పెట్టగలవని అడుగుతున్నా. ఎన్ని కేసులు పెట్టగలవు? నీ ప్రభుత్వం కూలేదాకా పెట్టగలవు, నువ్వు పతనం అయ్యేదాకా పెట్టగలవు చంద్రబాబు నాయుడు గారు. అంతకు మించి ఏం పెట్టగలవు నువ్వు? తురకా కిషోర్ లాంటోళ్ళు ఇప్పటికీ 206 రోజులు 8 రోజులు అయింది. 206 రోజులు 208 రోజుల నుంచి జైల్లో పెట్టగలిగావు అంటే దాదాపుగా సంవత్సరం పెట్టుకో, ఇంకో 4 ఏళ్ళు పెట్టుకో. ఇవాళ ఎవరెవరైతే ఇలా తప్పుడు కేసులు పెట్టి ఒక మనిషిని అధికారం మదంతో, ఉద్యోగానికి ఉన్నటువంటి అధికారంతో తప్పుడు కేసులు పెడితే, 5 సంవత్సరాలు ఒక మనిషిని మగ్గదీస్తే, జైల్లో పెడితే అక్రమంగా పర్యవసానాల మీద విచారణ జరుగుతుందా?